Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేను మీ Dave Sowjanya cooking and vlogsకి welcome friends. ఇవాళ వచ్చేసి నేను idli పోపేస్తున్నాను ఫ్రెండ్స్. Idli మనకి నైట్ పూట మిగిలిపోతూ ఉంటాయి కదా, నైట్ వేస్తే మార్నింగ్కి ఎవరు తినరు. అందుకని ఇవి ఇడ్లీలు ఇలా పీసెస్గా కట్ చేసుకోవచ్చు, లేదంటే చేత్తో అయినా నలుపుకోవచ్చు. నలుపుకొని మనము పోపు వేసుకొని తింటే బాగుంటాయి ఫ్రెండ్స్. Idli పోపేస్తున్నాను. 2 డేస్ నుంచి వీడియోస్ పోస్ట్ చేయలేదు ఫ్రెండ్స్. ఇంటికి పెయింట్లు వేయించుకుంటున్నాం, బిజీగా ఉన్నా, అందుకని పోస్ట్ చేయలేకపోయాను. ఇదిగోండి, ఇట్లా కట్ చేసి పెట్టేసుకోవాలి idli. ఇందులోకి ఒక పచ్చిమిరపకాయను, మినపప్పు, ఆవాలు, జీలకర్ర పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. Idli పోపు అనేది మనము బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్కి పిల్లలు కూడా మనం ఇది పెడితే ఇష్టంగా తింటారు. కొంతమంది idli తినటం ఇష్టపడారు కదా, ఇట్లా చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందులోకి నేను ఒక పచ్చిమిరపకాయ, కరివేపాకు తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు మనం కడాయి పెట్టేసుకుందాము. కడాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని సిమ్లో పెట్టేసుకున్నాక ఆయిల్ వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇది నేను ఆల్రెడీ షార్ట్ వీడియో చేశాను, ఇప్పుడు లాంగ్ వీడియో చేద్దామని. ఇదిగోండి, ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఈ ముక్కలు వేసేసుకుంటే కొంచెం నూనె హీట్ ఎక్కాలి ఫ్రెండ్స్. మనకి మొత్తం పెయింటింగ్ అంతా అయిపోగానే హోమ్ టూర్ చేద్దాం అనిపిస్తుంది ఫ్రెండ్స్. హోమ్ టూర్ చేసేస్తాను. ఇప్పుడు అంతా డస్ట్ డస్ట్గా ఉంది చూపిద్దామంటే, అప్పుడైతే మొత్తం అంతా క్లీన్ అయిపోతుంది కాబట్టి, మొత్తం పెయింటింగ్ అంతా అయిపోయి అంతా క్లీన్ అయిపోతుంది కాబట్టి అప్పుడు హోమ్ టూర్ వీడియో చేస్తే బాగుంటుందని అనిపించింది. తాగాల్సి వస్తుంది. ఇదిగోండి, ఆయిల్ పెట్టేసుకొని మినప్పప్పు, ఆవాలు వేసేసుకోవాలి. అవి చిటపట్లాడాలి. దీన్ని మనము కొంతమంది ఇందులో ఆనియన్స్ కూడా కట్ చేసుకొని వేసుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్. మన అన్నం పోపు వేసుకున్నట్టుగానే ఇదిగోండి ఇలా వేసేసుకోవాలి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు.
ఇదిగోండి, పచ్చిమిరపకాయ ముక్కలు కొంచెం వేగిపోవాలి. ఇప్పుడు మనము ఈ ఇడ్లీ కట్ చేసి పెట్టుకున్న idli ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇది మొత్తం మనం ఇలా కలిపేసుకోవాలి. ఆల్రెడీ మనం ఇడ్లీలో ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు, మీ ఇష్టము. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, కొద్దిగా చాలా, ఆల్రెడీ ఇడ్లీలో వేసుకుంటాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అసలు వడగాలి తెగ కొడుతుంది ఫ్రెండ్స్, బయటికి వెళ్ళాలంటేనే అసలు కావట్లేదు మనకి. మార్నింగే అసలు వంట అన్నీ చేసేసి 11 o'clock కల్లా, లేకపోతే చెమటలు పట్టేస్తున్నాయి ఈ సమ్మర్కి అయితే అసలు. ఇదిగోండి ఫ్రెండ్స్, idli ఉప్పు వేసుకున్నాక కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. Yummy yummy tasty tasty idli తాలింపు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి friends, yummy yummy tasty tasty idli తాలింపు రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఎప్పుడైనా ఇడ్లీలు మిగిలితే ఇట్లానే పోపు వేసుకొని ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends.